తెలంగాణలోని హనుమకొండలో టీఎస్ఆర్టీసీ 50 ఎలక్ట్రికల్ బస్సులను ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మంత్రులు పొన్నం ప్రభాకర్, ponguleti srinivas రెడ్డి, కొండా సురేఖ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి ponguleti srinivas మాట్లాడుతూ పేద పిల్లలకు బువ్వ పెట్టలేని పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండేదని ఆరోపించారు. అందుకే 200% మెస్ ఛార్జీలు పెంచామన్నారు. ఆర్టీసీ దండగా అన్నారు. ఆర్టీసీ కార్మికులను విస్మరించారు. కానీ ఇందిరమ్మ రాజ్యంలో ఆర్టీసీ కార్మికులను ఆదుకుంటున్నామని పొంగులేటి తెలిపారు. వరి వేస్తే ఉరే అని ఆనాటి సీఎం కేసీఆర్ అంటే ఇందిరమ్మ రాజ్యంలో రైతును రాజును చేస్తున్నామని మంత్రి పొంగులేటి తెలిపారు. తాము చేసే మంచి పనులను ఓర్వలేకపోతున్నారని దుయ్యబట్టారు. సంక్రాంతి తర్వాత 4,50,000 ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తామని, రాబోయే ఐదేళ్ల కాలంలో 20 లక్షల ఇళ్లను నిర్మించడమే తమ ప్రభుత్వం లక్ష్యమని అన్నారు. ఆనాడు పింక్ కలర్ షర్ట్ తొడుక్కున్న వారికే ఇళ్లను ఇచ్చారు. కానీ తాము పార్టీలకు, కులాలు, మతాలకు అనుగుణంగా పేదలకు ఇళ్లు నిర్మించి ఇస్తామని చెప్పారు. రాబోయే ఐదేళ్ల తర్వాత కూడా వచ్చేది ఖచ్చితంగా ఇందిరమ్మ ప్రభుత్వమేనని అన్నారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ నేతలు అచ్చోసిన ఆంబోతులాగా ప్రవర్తించారని పేర్కొన్నారు. మరోవైపు ధరణిని పూర్తిగా ప్రక్షాళన చేశామని మంత్రి తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసి దోచుకుంటే తాము 6,500 కోట్ల రూపాయలు ఈఎంఐలు చెల్లిస్తున్నామని చెప్పారు. కేసీఆర్ అసెంబ్లీకి రాకుండా అచ్చోసిన కుర్ర ఆంబోతులను పంపిస్తున్నారని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కేసీఆర్ డోర్ క్లోజ్ అవుతుందని విమర్శించారు. పంట పండించే ప్రతి రైతు భరోసా ఇస్తామని మంత్రి పొంగులేటి తెలిపారు. రాబోయే కాలంలో మరిన్ని పథకాలను కూడా అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు.